Battula Balaramakrishna ఈ పేరు తూర్పుగోదావరి జిల్లాలోనే కాదు, రెండేళ్లుగా రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ వర్గాల్లో మోతెక్కిపోతోంది. ముఖ్యంగా జనసేన పార్టీలో అతనొక బ్రాండ్ అనే చెప్పాలి. జనసేన అధినేత ఆశయాలకు తగ్గట్టు పనిచేయడంలోనూ, పార్టీని తన నియోజకవర్గమైన రాజానగరంలో టాప్లో ఉంచడంలోనూ ఆయనతో పాటు ఆయన కుటుంబం పడిన కష్టం అంతా ఇంతా కాదు. 10 ఏళ్ల జనసేన ప్రస్థానంలో ఎందరో నేతలు పార్టీలో అడుగుపెట్టినా 2 ఏళ్ల క్రితమే పార్టీలోకి వచ్చిన బత్తుల స్పీడ్ని అందుకోలేకపోయారు. వైసీపీకి ఎంపీటీసీగా భార్య వెంకటలక్ష్మితో రాజీనామా చేయించి ఆమెతో కలిసి జనసేన పార్టీలో చేరిన క్షణం నుండి ఎప్పటి వరకు మళ్ళీ బత్తుల బలరామకృష్ణ వెనుతిరిగి చూడలేదు. జనసేన పార్టీ బలం పెంచడం, పవన్ కళ్యాణ్ ఆశయాలకు అనుగుణంగా ప్రజల్లోకి చొచ్చుకుపోవడమే ఆయన చేసిన పని. భార్యాభర్తలే కాదు, కూతుళ్ళు అల్లుడు సైతం ప్రతిక్షణం ప్రజల్లోనే గడిపారు. రాజకీయం అంటే దోచుకోవడం, దాచుకోవడం కాదు, అది ఒక సేవ అని ఆచరించి చూపిస్తూ ఎందరికో మార్గదర్శకంగా మారారు. ఈ క్రమంలో ఆపదలో ఉన్న వారిని, ప్రమాదాలకు గురైన బాధితులకు చేతనైనంత సాయం అందిస్తూ వచ్చారు. అనాథలు, అభాగ్యులు, పేదలు ఇలా వేల కుటుంబాలకు వీళ్లు చేసిన సాయాలకు అంతే లేదు. తన మన భేదం లేదు, కుల మతాల ప్రస్తావన అసలే లేదు. కష్టమని వచ్చిన ప్రతి ఒక్కరికి సాయం చేశారు. ఆపదలో ఉన్నారని సమాచారం తెలిస్తే చాలు వారి వద్దకే వెళ్ళి అండగా నిలబడ్డారు. రాత్రి లేదు, పగలు లేదు, రోజుకు 18 గంటలు జనం కోసం జనసేన అంటూ ప్రజల మధ్యనే తిరిగారు. వారి సమస్యలు తెలుసుకున్నారు. గుడులు, బడులు, ఆఖరికి కమ్యూనిటీ భవనాల నిర్మాణాలకు చేతనైనంత సాయం అందించారు. నియోజకవర్గ ప్రజల వైద్య కష్టాలు చూసి చలించిపోయారు. 3 మండలాల్లో 3 ఉచిత అంబులెన్స్ సేవలు అందుబాటులోకి తెచ్చారు. ఇలా చెప్పుకుంటూ పోతే వెంకటలక్ష్మి బలరాముడు దంపతులు సేవలకు హద్దే లేదు. ఒక పక్క పార్టీ కార్యక్రమాలు, మరో పక్క సేవా కార్యక్రమాలు కొనసాగిస్తూ ఇటు జనసేన శ్రేణుల్లోనూ అటు నియోజకవర్గ ప్రజల్లోనూ బత్తుల బలమైన ముద్ర వేసుకున్నారు. నాయకుడంటే బత్తులలాగే ఉండాలన్న భావనను ఏర్పరచుకున్నారు. ఇదే క్రమంలో 2 ఏళ్లలోనే రాష్ట్రంలోనే జనసేనకు బలమైన కొన్ని స్థానాల్లో రాజానగరం మొదటి స్థానంలో నిలిచేలా బత్తుల బలరామకృష్ణ చేయగలిగారు. ప్రతి నియోజకవర్గంలోనూ బత్తుల లాంటి నాయకుడు మన నియోజకవర్గంలో ఉంటే బాగుండును అని జనశ్రేణులంతా భావించే విధంగా బలరామకృష్ణ గుర్తింపు తెచ్చుకున్నారు. డబ్బు ఉన్నా పెట్టే గుణం ఉండాలి, రాజకీయాల్లో ఉన్న సేవగా భావించే మంచి మనసు ఉండాలి.
పార్టీ ఏ పరిస్థితుల్లో ఉన్నా నియోజకవర్గంలో దాన్ని టాప్లో నిలబెట్టగల సామర్థ్యం ఉండాలి. ఆ లక్షణాలన్నీ బలరాముడిలో ఉన్నాయని అధినేత గుర్తించే స్థాయికి వెళ్ళగలిగారు కాబట్టే బత్తులకు ఇన్ఛార్జి దక్కినా, ఇప్పుడు పార్టీలో మొదటిగా సీటు దక్కినా ఇదే తెగువ, ఇదే చొరవ నేడు జనసేన టీడీపీ పొత్తులో ఈయన్ని ఎమ్మెల్యే పీఠంపై కూర్చోపెడుతుంది అనడంలో అతిశయోక్తి లేదు. ఎందుకంటే బత్తుల బలరామకృష్ణ పవన్ బాటను ఫాలో అయిన పర్ఫెక్ట్ లీడర్. నేడు ఆయన పుట్టినరోజు సందర్భంగా రాబోయే పుట్టినరోజు ఎమ్మెల్యేగా సేనాని ఆశీర్వాదాలు ఉంటే మంత్రిగా మరిన్ని సేవలు ప్రజలకు అందించే భాగ్యం ఆ భగవంతుడు ప్రసాదించాలని ఆశిస్తూ పుట్టినరోజు శుభాకాంక్షలు బత్తులు గారు. మీ One Way News team.